GANGA TV ప్రేక్షకులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పర్వదినం రోజు మీకు మీ రాశిని బట్టి మీకు ఏ గ్రహయోగం ఉంటుందో నీకు తెలియజేస్తున్నాను, చూడండి. మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి మీ జీవితంలో అనేక సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీ కలలు నిజమవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం మీదే. అయితే కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. అందరితో కలిసి మెలగడం వల్ల మీ లక్ష్యాలను త్వరగా చేరుకోవచ్చు. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. వాదనలకు దూరంగా ఉండడం మంచిది. కొన్ని విషయాల్లో తోటివారిని కలుపుకుపోవాలి. వృత్తి వ్యాపార రంగాలలో అభివృద్ధి సాధించి సత్ఫలితాలను పొందుతారు. ఉద్యోగ సంబంధ విషయాల్లో స్పష్టత కోల్పోకుండా ప్రతి చర్యలో జాగ్రత్త వహించాలి. వ్యతిరేకమైన ఆలోచనలు దరిచేరనీయకూడదు. చిన్న చిన్న సమస్యలున్నా ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. సమర్థతతో కూడిన పనితీరును ప్రదర్శిస్తూ పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వృషభ రాశి వారికి గ్రహయోగం. సంపూర్ణ దైవబలం ఉంటుంది. మీరు ప్రారంభించిన ప్రతి పని విజయవంతం అవుతుంది. ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. సమాజంలో మీ గౌరవం ప్రతిష్టలు పెరిగి మీరు మరింత ఎత్తుకు ఎదుగుతారు. మీ ఉద్యోగంలో అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీరు అనుకున్న లక్ష్యాలను త్వరగా చేరుకుంటారు. కీలక విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఏకాగ్రతతో పనిచేయండి, మేలు జరుగుతుంది. వ్యాపారంలో మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగండి. పెద్దల అంగీకారంతో కీలక నిర్ణయాలు తీసుకుని మంచి ప్రయోజనాలను పొందుతారు.
కుటుంబ సభ్యులతో సంతోషభరితమైన సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యం మంచిగా సహకరిస్తుంది. విద్యలో పురోగతి సాధిస్తారు. వినోదం, సౌఖ్యం పొందుతారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. పౌష్టిక ఆహారం తీసుకోండి. ఈ ఏడాది మీకు అధిక శుభ ఫలితాలున్నాయి. మిథున రాశి వారికి గ్రహయోగం. ప్రారంభించిన ప్రతి పని విజయవంతంగా అవుతుంది. మీ ప్రతిభకు ప్రజలు మెచ్చుకుంటారు. ఆర్థికంగా బాగా సంపాదిస్తారు. సంపాదించిన ధనాన్ని పొదుపు చేసుకోవాలి. కుటుంబ సభ్యులు, స్నేహితులు మీకు అండగా ఉంటారు. వారి సలహాలు మీ జీవితంలో మంచి మార్పులు తీసుకువస్తాయి. మీరు అనేక కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జీవితం ఆనందంతో నిండిపోతుంది. కొన్ని విషయాలలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వ్యాపారంలో అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. అభివృద్ధికి సంబంధించి విషయాలలో తొందరపడకండి. నిదానంగా ఆలోచించి ముందుకు సాగండి. మీ మనోధైర్యమే మీ ప్రధాన బలం. ఓర్పు మీ విజయానికి కీలక సాధనం అవుతుంది. తోటివారి సహాయ సహకారాలు ఉన్నాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగితే అంతా అనుకూలమే. కర్కాటక రాశి వారికి గ్రహయోగం. మీ జీవితంలో అనేక శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. వస్త్రాలు కొనుగోలు, మంచి ఆరోగ్యం, గురువులపై భక్తి, మీ కర్తవ్యాలను నిష్ఠగా నిర్వర్తించడం, మనసు స్వచ్ఛంగా ఉండడం, చేపట్టిన పనులలో విజయం సాధించడం, అనేక శుభ ఫలితాలు మిమ్మల్ని వరించనున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న శుభవార్త త్వరలోనే వినబడుతుంది. ఒక విషయంలో లాభపడతారు. ఓపిగ్గా పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం అందుతుంది. వ్యాపారంలో పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అకారణ కలహ సూచన ఉంది. శాశ్వతంగా పరిష్కరించండి. అనుమానం కలిగించే చోట వాటికి దూరంగా ఉండండి. శ్రమను తగ్గించే విధంగా సరైన ప్రణాళికలను రూపొందించుకుంటే ఉత్పాదకతను పెంచుతుంది, అభివృద్ధి సాధించవచ్చు.
సింహరాశి వారి గ్రహయోగం. మీరు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. మనోబలం ఎంతగానో పెరిగి మీ లక్ష్యాలను చేరుకోవడానికి అనువైన సమయం ఇది. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. గొప్ప పనులు చేపట్టి అనుకున్నది సాధిస్తారు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం మంచిది. అనుకూల స్థితి వల్ల ఆర్థిక అంశాలలో అనుకూలత కనిపిస్తుంది. ఆకాంక్షించిన ఫలితాలను పొందుతారు. చుట్టుపక్కల ఉండి ఇబ్బంది కలిగించే వారు ఉంటారు. అయితే తెలివితో సమర్థతతో వ్యవహరిస్తే ఆ సమస్యలను అధిగమించవచ్చు. మీ స్వబుద్ధి చాతుర్యంతో ముందుకు సాగుతూ జీవితంలో శ్రేయస్సును సాధించగలరు. సంతోషకరమైన సంఘటనలు మీ జీవితానికి ఆనందాన్నిస్తాయి. కన్యారాశి వారి గ్రహయోగం. మీ సమయాన్ని సమర్థంగా వినియోగించండి. చేపట్టిన పనులపై పూర్తిగా దృష్టిని పెట్టండి. చిన్న చిన్న విషయాల వల్ల మీ ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఓర్పుతో ఉండండి. ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. ఓర్పు మీకు శక్తినిస్తుంది. ఏ సమస్య ఎదురైనా బుద్ధి బలంతో దాన్ని ఎదుర్కొనండి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. చేపట్టిన పనులలో ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. ఆతురిత నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. మానసికంగా అసహనాన్ని కలిగించే అంశాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం అత్యవసరం. సమీప ఆత్మీయులు సహాయం తీసుకోవడం మంచిది. మొహమాటం వల్ల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్పష్టమైన నడవడి అవసరం. ఉద్యోగంలో ఉన్నతికై బాగా కష్టపడాలి. ధర్మచింతన అవసరం. మీ బుద్ధి బలంతో స్థిరమైన భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. తులారాశి వారి గ్రహయోగం. వృత్తి ఉద్యోగాల్లో శుభకాలం, వ్యాపారంలో అనుకూల ఫలితాలు అందుకుంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని సంపాదిస్తారు. శుభకార్యాలు జరుగుతాయి.
ఆర్థిక విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఊహించిన ఫలితాలను అందుకుంటారు. నూతన వస్తు ప్రాప్తి కలదు. శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. చైతన్యవంతమైన ఆలోచనలతో ప్రగతి పదం పడతారు. ముఖ్యమైన లావాదేవీల్లో లాభదాయకమైన ఫలితాలు అందుతాయి. గృహ నిర్మాణానికి సంబంధించి అంశాల్లో ముందడుగు పడుతుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. మనోబలం సడలిపోకుండా చూసుకోవాలి. ఆహార నియమాలు పాటించడం మంచిది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు అందుకుంటారు. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. మనోబలంతో పనులను పూర్తి చేస్తారు. మీరు పనిచేసే రంగంలో మీకు సానుకూల ఫలితాలు లభిస్తాయి. వృశ్చిక రాశి వారి గ్రహయోగం. మనోబలంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఇస్తాయి. స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనసుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగంలో ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి. అవసరానికి తోటివారి సహాయం అందుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం కలుగుతుంది. పరిచయం లేని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒత్తిడి పరిస్థితులు ఎదురైనా మనశ్శాంతిని కాపాడుకోవడం అవసరం. అనవసర ప్రయాణాలు శారీరక అలసటను కలిగించవచ్చు. ఒక కీలక విషయంలో మీ ఆలోచన ధోరణికి ప్రశంసలు అందుతాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధి బలం బాగుంటుంది. సకుటుంబ సహకారం ఉంటుంది. ఆర్థిక పరంగా మంచి కాలం. ముఖ్య కార్యాల్లో స్పష్టత అవసరం. వ్యాపారంలో ఒడిదుడుకులుంటాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ధనస్సు రాశి వారి గ్రహయోగం. ఉత్సాహంగా పనిచేయండి. వ్యాపారంలో అభివృద్ధి చేకూరుతుంది. ధనలాభం సూచితం. సమాజంలో మంచి పేరు దక్కుతుంది. ఇంటా బయట శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యుల మాటకు గౌరవిస్తూ ముందుకెళ్ళండి. మంచి జరుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సత్ఫలితాలున్నాయి. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది.
పెద్దలతో అనుబంధం ఏర్పడుతుంది. కొత్త బాధ్యతలు మీ భుజాన పడే అవకాశం ఉంది. వాటిని సమర్థంగా నిర్వర్తించేందుకు సిద్ధంగా ఉండాలి. తోటివారి సలహాలను వినడం, వాటిని అమలు చేయడం వల్ల మేలు జరుగుతుంది. మీ పరిధిని మించిన విషయాల్లో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అవసరం. చిన్నపాటి సమస్యలు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే పరిష్కరించుకోవాలి. ముఖ్యమైన కార్యాల్లో లోతుగా ఆలోచించి సమగ్రమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక చింతన మనసుకు ధైర్యాన్నిచ్చి ప్రశాంతతను కలిగిస్తుంది. మకర రాశి వారికి గ్రహయోగం. శుభ ఫలితాలున్నాయి. కొత్త బాధ్యతలు చేపడతారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు. వ్యాపారంలో ఆర్థికంగా లాభపడతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శత్రువులు మిత్రులు అవుతారు. ఒక శుభవార్త శక్తినిస్తుంది. మంచి జీవితాన్ని పొందుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. బుద్ధి బలాన్ని నమ్ముకుని ముందుకు సాగండి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. ఎవరిని అతిగా నమ్మకండి. అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకునే మెలగాలి. అనుకున్నది సాధించే వరకు పట్టుదల వదలకండి. సంతృప్తికరమైన ఫలితాలు సొంతమవుతాయి. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకండి. వివాదాలకు ఆమడ దూరంలో ఉండాలి. కీలక విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగించండి. శుభ ఫలితాలను అందుకుంటారు. కుంభరాశి వారి గ్రహయోగం. విజయాల బాట పడతారు. ఆర్థిక లాభాలుంటాయి. వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. అవసరానికి డబ్బు మీకు అందుతుంది. అయితే ఆలోచించి ఖర్చు పెట్టాలి. ఒక శుభవార్త వింటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. గొప్ప ఆలోచన విధానంతో మంచి కార్యాలు చేపడతారు. తద్వారా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అధికారుల సహాయ సహకారాలు ఉంటాయి. బంధుమిత్రులతో అనుకూలత ఉంటుంది. గిట్టని వారి నుండి దూరంగా ఉండడం మంచిది. కొందరి ప్రస్తావన కాస్త బాధ కలిగిస్తుంది. అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా పనిచేయాలి. కుటుంబంతో కొద్దిపాటి సమస్యలు వస్తాయి. శాంతంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. చిత్తశుద్ధితో పనిచేసి సత్ఫలితాలను అందుకుంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు వదలకండి.
మీనరాశి వారి గ్రహయోగం. ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం వస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేయడానికి సరైన ప్రణాళికలు అవసరమవుతాయి. ఆర్థికంగా నష్టపోకుండా చూసుకోవాలి. బుద్ధిబలంతో చేసే పెట్టుబడులు లాభాన్నిస్తాయి. ప్రణాళికలు లేకపోవడం వల్ల వ్యాపారంలో అనవసర ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. ఒక వ్యవహారంలో మీరు మాట పడాల్సి వస్తుంది. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. సహనం కోల్పోరాదు. అన్నీ నిదానంగా సర్దుకుంటాయి. గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగండి. సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారుల సహకారం అందుతుంది. మొహమాటం వల్ల ధన వ్యయం జరుగుతుంది. సమాజంలో నలుగురికి మేలు చేయాలనే మీ ఆలోచన మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. చైతన్యవంతమైన ఆలోచనలు సత్ఫలితాన్నిస్తాయి. రాసులను బట్టి ఎవరి గ్రహయోగం ఏమిటో చూశారుగా.